ఆరోగ్యానికి ఎంతో మేలు చేసే రెసిపీ అండి, ముఖ్యంగా ఆడవాళ్ళకి అలాగే పిల్లలకి, ఆడపిల్లలకి. Hello friends, welcome to Andhra Kitchen. ఎంతో రుచికరమైన ఈ రెసిపీ కోసం ముందుగా మనం బియ్యం తీసుకోవాలండి. ఇక్కడ నేను వచ్చేసి 1.5 కప్పు వరకు బియ్యం తీసుకున్నాను. బియ్యంలో నీళ్లు పోసుకొని శుభ్రంగా కడిగి బియ్యాన్ని పక్కన పెట్టేసుకోవాలి. ఇక్కడ మనం బియ్యం అలాగే మినపగుళ్ళు కాంబినేషన్తో ఈ రెసిపీ అనేది తయారు చేసుకుంటున్నామండి. ఈ విధంగా బియ్యాన్ని కడిగిన తర్వాత మళ్ళీ బియ్యంలో నీళ్లు పోసుకొని పక్కన పెట్టేసుకున్నాను. అలాగే ఇప్పుడు కుక్కర్ తీసుకున్నానండి. ప్రెషర్ కుక్కర్ తీసుకొని ఇందులోకి 1.5 కప్పు బియ్యం తీసుకున్నాం కాబట్టి 1 కప్పు వరకు మినపగుళ్ళు కానీ లేకపోతే మినపప్పు కానీ తీసుకోండి. ఇక్కడ నేను గుళ్ళు తీసుకున్నాను. వీటిని చక్కగా వేయించుకోవాలి. ఇవి వేగుతూ ఉన్నప్పుడు మనకి చాలా కమ్మటి వాసన వస్తుందండి. మాడకుండా జాగ్రత్తగా వేయించుకోండి. వేగిన తర్వాత ఇప్పుడు ఇందులోకి 4 కప్పుల వరకు నీళ్లు పోసుకుంటున్నాను. 1 కప్పు మినపగుళ్ళు తీసుకున్నాను, 1.5 కప్పు బియ్యం తీసుకున్నాను. మొత్తం 2.5 కప్పు అండి. 2.5 కప్పుకు వచ్చేసి నేను మొత్తం 4 కప్పుల వరకు నీళ్లు పోసుకుంటున్నాను. ఇది పర్ఫెక్ట్ మెజర్మెంట్ అండి. పొడి పొడిగా వస్తుంది మనకి రైస్ అనేది. ఇప్పుడు ఇందులోకి నానబెట్టుకున్న బియ్యం కూడా వేసుకొని ఒకసారి బాగా కలిపేసుకోవాలి. కలిపేసుకున్న తర్వాత ఇక మూత పెట్టించుకొని 3 లేదా 4 విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోండి. ఇప్పుడు విజిల్స్ వచ్చే లోపల ఇక్కడ చిన్న రోటిలోకి చిన్న అల్లం ముక్క తీసుకున్నానండి. అల్లం ముక్కతో పాటు ఒక పచ్చిమిరపకాయ కూడా తీసుకున్నాను. ఇప్పుడు ఇందులోకి 2 వెల్లుల్లి రెబ్బలు వేసుకుంటున్నానండి. వెల్లుల్లితో పాటు మిరియాలు వేసుకోవాలి. ఒక 10 లోపల వరకు మిరియాలు వేసుకొని దంచేసుకోండి. మరీ మెత్తగా దంచుకోవాల్సిన పని లేదు, కొంచెం పలుగ్గానే దంచుకోవచ్చు. ఈ విధంగా దంచుకున్న తర్వాత మనకి విజిల్స్ వచ్చేసాయండి. అలాగే ఆవిరి కూడా చక్కగా పోయింది. ఆవిరి పోయిన తర్వాత ఇప్పుడు కుక్కర్ మూత తీద్దాము. కుక్కర్ మూత తీసిన తర్వాత ఒకసారి కలుపుకుందామండి. చూస్తున్నారు కదా, మనకి పులిహోర అన్నంలాగా ఎంత చక్కగా పొడి పొడిగా వచ్చిందో రైస్ అనేది. ఇప్పుడు ఈ రైస్ని పక్కన పెట్టేసుకుందాము. స్టవ్ ఆన్ చేసుకొని బాండీ పెట్టుకొని తాలింపు కోసం ఇక్కడ నెయ్యి వేసుకుంటున్నానండి. కేవలం నెయ్యితో మాత్రమే తయారు చేసుకోండి.
ఈ విధంగా నెయ్యి వేసుకున్న తర్వాత ఇందులోకి పచ్చిశనగపప్పు వేసుకోండి. పచ్చిశనగపప్పు పావు చెంచా, ఆవాలు పావు చెంచా, జీలకర్ర వేసుకోండి. వీటిని వేయించుకోవాలి. ఇవి వేగిన తర్వాత ఇందులోకి ముందుగా దంచుకున్నాం కదా అల్లం పచ్చిమిర్చి ముద్ద, ఈ ముద్ద వేసుకొని ఎండుమిరపకాయ వేసుకొని వేయించుకోవాలి. ఇవి కొంచెం పచ్చివాసన పోయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి కరివేపాకు వేసుకోండి. అలాగే కొంచెం ఇంగువ కూడా వేసుకొని, ఇంగువ వేసుకున్న తర్వాత మనం రైస్కి సరిపడా ఉప్పు అనేది ఇక్కడ నేను తాలింపులోనే వేసుకుంటున్నానండి. ఉప్పు కూడా వేసుకొని ఇక స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ తాలింపు మొత్తాన్ని అన్నంలో వేసుకొని కలుపుకుంటే చాలు. మనకి మామూలుగా మనం పెసరపప్పుతో పులగమన్నం అనేది తయారు చేసుకుంటాం కదా, అదే విధంగా మినప గుళ్ళుతో కూడా పులగమన్నం అనేది రెడీ అయిపోయిందండి. చాలా బలం. మరి మీ అందరికీ ఈ పులగమన్నం రెసిపీ వీడియో నచ్చినట్లయితే ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.